ఏమే రత్తమ్మా?
ఏంటయ్యా?
ఇదిగో సొరచేపలు తెచ్చానే రత్తమ్మ.
వీటితో సరిపోటు చేస్తాలేవయ్యా.
ఏ క్లాస్గా ఉండాలి, అదిరిపోవాలి రత్తమ్మ.
సరేలేవయ్యా. ఏమయ్యో, నేను చేప చేస్తా ఉంటా కానీ అవి దంచుకురా, మసాలా దినుసులు.
దంచుకొస్తాను. సరేలా, పని మీద నేను దంచేస్తానా?
చేపని సైజు ముక్కలుగా కోసుకోవాలండి. ఈ సొర ముక్కలు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ సొర చేపలు తోమవసరం లేదండి, ఎందుకనంటే ఉడకబెట్టుకుంటే తోలు వచ్చేస్తుంది. ఒక చెంచాడు గల్లుప్పు వేసుకుందాం, ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. ఇది 10 నిమిషాల పాటు ఉడకాలండి. ఏమయ్యో, ఓ 10 పచ్చిమిరపకాయలు కోసురా.
కోసుకొస్తాను రత్తమ్మ.
ఇలా లాగితే తోలు వచ్చేస్తే ఉడికిపోయినట్టేనండి. ఇక దించేసుకోవచ్చు. సొర మీద తోలు ఈ రకంగా తీసేయాలండి. తీసిన ముక్కని ఏరే నీళ్ళలో కడుక్కోవాలండి. గట్టిగా నీళ్ళు లేకుండా పిండేసుకోవాలండి. నూనె పోసుకుందాం. జీలకర్ర నలిపేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేపుకోవాలండి. సొర ముక్కలకి సాల్ట్ వేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. 3 చెంచాలు కారం వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇందులో ఒక నిమ్మకాయ వేసి పిండుకుందామండి. నిమ్మకాయ వేయటం వల్ల నీసువాసన పోద్దండి. ఉల్లిపాయ ఈ రంగులో అయితే సరిపోతుందండి. నిలువుగా చీల్చిన ఎల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, యాలుక్కాయలు, లవంగాలు ఇవన్నీ దంచిన పొడి వేసుకుందామండి. Sora porutu వేసుకుందాం.
బాగా కలపాలి రత్తమ్మ.
ఇది చిన్న సెగ మీద పావుగంట సేపు మగ్గపెట్టుకోవాలండి.
ఈ సొరచేప ఈ చలికాలంలో ఎక్కువ దొరుకుతాయండి. ఈ కాలంలో ఈ సముద్రానికి ఒడ్డుకొచ్చేస్తాయండి సొరపిల్లలు. ఈ పొరుటు అయితే ఎమ్మగా ఉంటాయండి. మా ఏపులు బాగా దొరుకుతాయండి.
ఈ చేపలను రెండు విధాలుగా వండొచ్చండి. ఇటువరకు మేము గడ్డిలో ఉడకేసి వండేవాళ్ళమండి. ఇంకోసారి అది కూడా చేసి చూపిస్తానండి. దీన్ని మా ఏపిని Sora porutu అంటారండి. కొంతమంది అయితే సొరపిట్టు అంటారండి. సముద్రంలో సొరపిల్లలు చలికాలంలోనే ఎక్కువగా వస్తాయండి. సొర్ర దాకా అంటుకోకుండా ఇలా పొడి పొడి ఆడితే సరిపోతుందండి. కొత్తిమీర వేసుకుందాం.
అబ్బా, నోరు ఊరిపోతున్నాయి రత్తమ్మ, తొందర కానివే.
అట్టే తెచ్చుకో, అన్నం పెట్టేస్తానా?
సరే రత్నం, ఇంతలో కానిచ్చేసి.
కొత్తిమీర మగ్గేదాకా 2 నిమిషాల సేపు మగ్గబెట్టుకుందాం. సొరకూర ఉడికిపోయినట్టండి. ఇక దించేసుకుందాం. కూర్చోవా, అన్నం పెట్టేస్తానా?
సరే రత్తమ్మ.
రత్తమ్మ సొరకూర ఎరగదీసేసేవే.
బాగుందంటయ్యా.
ఎమ్మాగుంది, అమృతం ఉన్నట్టుంది రత్తమ్మ. పొట్టు కూడా పొడి పొడి ఆడిపోతుంది రత్తమ్మ, చాలా బాగుంది.
ఉపచారండి పోసుకోవయ్యా.
పోసుకుంటా.
Sora porutu కూర చాలా బాగుందండి. నేను చూపించినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి.
Sora porutu కూడా ఎమ్మ రుచిగా ఉందండి, ఎక్కువ రుచిగా ఉందండి. మీ సొరలు దొరికితే ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుందండి. పప్పు చారులో నంచుకుంటే అమృతమేనండి. మళ్ళీ ఇచ్చేయడంలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.